వ్యవస్థతో రెండింటితోనూ ఆడుకుంటున్నట్టు కనిపించట్లేదా?
అంటే నేనేమంటానంటే ఇవాళ మనం నైతిక విలువల గురించి మాట్లాడడం వదిలేసిన రాష్ట్రం మనది. మన రాష్ట్రం పరువు ఎప్పుడో తీసేసుకున్నాం. చట్టం అనేటటువంటిది చుట్టం కిందకి మార్చేసాం.
ఉమ్, అవును.
పోలీస్ అంటే ఒకప్పుడు సగర్వంగా చెప్పుకున్నటువంటి రాష్ట్రం మనది.
ఉమ్,
బడా బడా వ్యవహారాల్ని కంట్రోల్ చేసిన రాష్ట్రం, నక్సలిజాన్ని దెబ్బ కొట్టిన రాష్ట్రం.
ఉమ్,
ఇవాళ నక్సలైట్లకు మన దగ్గర ఎక్కడ ఉంది స్థానం?
ఉమ్,
చాలా వరకు కంట్రోల్ చేసాం మనం.
అవును. ఉమ్,
అట్లాగే రౌడీయిజాన్ని, ఫ్యాక్షనిజంతో సుదీర్ఘకాలం పాటు నడిచిన రాష్ట్రాన్ని బాగు చేసిన పోలీసులు.
ఉమ్,
ఇవాళ నాకు బాధ అనిపించేది ఏంటంటే, ఇవాళ ఒకడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి అనుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి?
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద మనల్ని ఎవడో గుద్దాడు, మనం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే దానికి ముందు మనల్ని గుద్దినోడు ఎవడు, వాడు ఏ పార్టీకి చెందినోడు, వాడు తెలుగుదేశం జనసేనకు సంబంధించినోడా, వాడు అయ్యి ఉంటే వాడి మీద కంప్లైంట్ ఇస్తే అక్కడికి వెళ్ళాక మన మీద వచ్చి కంప్లైంట్ రివర్స్ పెట్టిస్తారు అనే భయంతో మనిషి బతకాలా?
ఉమ్, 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 అవును. ఉమ్, అదే కదా. ఉమ్,
అంటే పోలీస్ స్టేషన్లో ఆ విధంగా రాజకీయ పెత్తనం తెచ్చేసాం.
ఉమ్,
ఎప్పుడైతే కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ కాదు మాది పొలిటికల్ గవర్నెన్స్ అంటే చప్పట్లు కొడుతున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో, మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జోహార్లు అర్పించాలి. ఎందుకంటే పొలిటికల్ గవర్నెన్స్ మీన్స్ రాజకీయ పార్టీ వాడు చెప్పినట్టు వింటాం అంటే రౌడీయిజాన్ని ప్రోత్సహించడం, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహించడం, చివరికి వాళ్ళ పని వాళ్ళు చేయడం మానేయాలి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళికి పద్నాలుగు కేసులండి, బాగుంది. ఒక్కొక్క కేసు మీదన పది నుంచి ఇరవై మంది పోలీసులు వెళ్ళి ఆ పనిలో తిరుగుతున్నారుగా.